ఫార్మాలో జరిగిన ప్రమాదం దేశంలోనే అత్యంత దారుణమైనటువంటి ఫార్మా ప్రమాదం నలభై మంది మరణించారు ఇంకా ఒక ఆరు మంది అయినట్టుగా చెబుతున్నారు యాభై మందికి తీవ్రమైన గాయాలు జరిగాయి శరీర అవయవాలు ముక్కల ముక్కలై సునాతనుకలై వంద మీటర్ల దూరం కూడా పెంచాలలో అనేటువంటి ఇది విస్ఫోటం రియాక్టర్స్ అనేటువంటిది ఇది వర్కెట్ లాగా ఫార్మా లో వచ్చినటువంటి మార్పుల్లో హైడ్రోజన్ గ్యాస్ అనేది వాడటం వల్ల విస్ఫోటం లాంటి ప్రమాదాలు జరుగుతుంది ఎనర్జీ సెహజ్ ఎసెన్షియా అచ్చుటాపరం ఎస్సి జెడ్ వల్ల జరిగినటువంటి దాంట్లో కూడా వంద మీటర్ల దూరంలో చెట్లుకి మనుషుల దేహంలో ఉన్న కండరాలు చెట్లకి ఉన్న ఫోటోలు చూసా అందువల్ల ఈ రియాక్టర్లో జరుగుతున్నటువంటి అక్కడ పదిహేడు మంది చనిపోయారు గత సెప్టెంబర్లో ఇంత తీవ్రమైన ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అనే దానిలో ముఖ్యంగా రియాక్టర్ల దగ్గర తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకపోవడం దీనిలో అవుట్డేటెడ్ కాలం తెలియనటువంటి రియాక్టర్లు వాడడం సాల్వెన్సీ అందులో వాడేటువంటి పదార్థాల్లో రికవరీ ఒకసారి వాడినటువంటి మళ్ళా వాడడం సరైన టెంపరేచర్ మెయింటైన్ చేయలేకపోవడం అనుభవం లేనటువంటి వారిని నైపుణ్యం లేనటువంటి వారిని ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి తో పని చేయించడం పన్నెండు గంటల పని రాత్రి మవడు కూడా మనిషి రాకపోతే మళ్ళా పన్నెండు గంటలు ఇరవై నాలుగు గంటలు పనిచేయించడం ఇలాంటి పద్ధతుల వల్ల రియాక్టర్స్ పెరడం అనేటువంటి జరుగుతుంది ఈ ప్రమాదాలని అరికట్టేదానికి చర్యలు చేయాల్సిన దాంట్లో ముఖ్యమైంది ఇన్స్పెక్షన్స్ ఇన్స్పెక్షన్ రాజ్ అనే పేరుతోటి ఈరోజు ఇన్స్పెక్షన్ లేదు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చంద్రబాబు నాయుడు గారు చెప్పేదాని యొక్క అర్థం ఏమిటంటే నో ఇన్స్పెక్షన్స్ ఈరోజు లేవు వాస్తవంగా ఈ ప్రమాదాలు జరిగిన తర్వాత కూడా మన రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగాయి అయిన తర్వాత కూడా దానిలో ఏమీ మార్పు లేదు ఒక కార్మికుడు ఇది వరకు ఫిర్యాదు చేస్తే ఇన్స్పెక్టర్ ఉండేది యూనియన్ ఫిర్యాదు చేస్తే ఉండేది ఇప్పుడు నో మేము చేయలే అధికారం లేదు వాళ్ళకి ఢిల్లీ నుంచి ఆదేశాలు వస్తేనే ఇన్స్పెక్షన్ చేస్తానని చెప్పి చెప్తున్నారు ఈరోజు అధికారులు లేరు అట్లా ఇన్స్పెక్షన్స్ అనేటువంటిది లేదు ఇది తనిఖీలు ఎత్తేయడం అనేటువంటిది ప్రమాదాలు జరగడమే కాదు రాబోయే కాలంలో నో పిఎఫ్ నో ప్రావిడెంట్ ఫండ్ నో ఈఎస్ఐ కార్మిక చట్టాల్లో ఉన్నటువంటి ఏ రకమైనటువంటి కనీస వేతనాలు పిఎఫ్ ఈఎస్ఐ బోనస్ అన్ని చట్టాలకి కూడా ఇన్స్పెక్షన్ లేదు రాబోయే రోజుల్లో పూర్తిగా ఇవేవి అమలు జరగవు అంతేకాకుండా ఈఎస్ఐ గతంలో చెల్లించిన వారికి ఇరవై ఐదు పర్సెంట్ పనిష్మెంట్ ఉండేది పెనాల్టీ ఉండేది దాన్ని పన్నెండు పర్సెంట్ తగ్గించారు ఈజ్ ఆఫ్ డూయింగ్లో భాగంగా రాబోయే రోజుల్లో ఎటువంటి తనిఖీలు కానీ ఎటువంటి నిఘా కానీ అనేది లేకపోవడం అనేది ప్రమాదాలు తగ్గడానికి కానీ మొత్తం కార్మిక వర్గాన్ని హాని చేసేటువంటి పద్ధతులు వస్తున్నాయి అదే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అందువల్ల ఈరోజు ప్రమాదాలని అరికట్టడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటి దాన్ని ఈ రెడ్ జోన్ ఈ ఇండస్ట్రీస్ అన్ని కూడా రె రెడ్ ఇండస్ట్రీస్ భూపాల్లో ప్రమాదం జరిగిన తర్వాత దీనికి ప్రత్యేకమైనటువంటి యాక్ట్ వచ్చి ప్రత్యేకమైనటువంటి జోన్లు ఏర్పాటు చేయాలని అలాగే అక్కడ ఎలా ఉండాలని చేశారు అవన్నీ ఇప్పుడు గాలి కుదిలేసారు అవి ఏవి అమలు జరగడం అందువల్ల ఈరోజు రాబోయే కాలంలో కూడా ఇంకా ఈ ప్రమాదాలు పెరుగుతాయి ఇప్పటికైనా ఒకసారి ప్రమాదం చేసినటువంటి పరిశ్రమ మళ్ళీ లైసెన్స్ ఇవ్వకూడదు వాళ్ళకి కానీ ఇక్కడ ఎల్ఈ పాలిమర్స్ లో ఇక్కడ ప్రమాదం చేస్తే తీసుకెళ్ళి మరి అక్కడ కంపెనీ పెట్టించాం సేమ్ ఎల్జీ పాలిమర్స్ అందువల్ల పరిశ్రమ యజమానులకు అడ్డు అప్పు లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి పద్ధతుల్లో వాటిని పరిశ్రమలు వస్తే చాలనేటువంటి పేరుతో ప్రభుత్వం చేసేటువంటి తప్పుడు పనుల వల్ల ఈ ప్రమాదాలు అనేటువంటి రోజు రోజు పెరుగుతున్నాయి వాటిని అరికట్టాలని అంటే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు ఉండాలి క్రిమినల్ యాక్షన్ ఉండాలి నిర్లక్ష్యంగా ప్రమాదం చేసినటువంటి యజమాని ఒక హత్య చేసినట్టే ఒక హత్య చేసినట్టే లేకపోతే నలభై మంది ప్రాణాలు పదుల సంఖ్యలో ప్రాణాలు పోతుంటే మాకేం బాధ్యత లేదని ప్రభుత్వాలు ఉండడం అనేది నిర్లక్ష్యంగా కేమవుతుంది యజమాని యొక్క నిర్లక్ష్యం వాళ్ళ యొక్క వా వాళ్ళ లాభాల దాహం కానీ ప్రభుత్వాలు వాటిని ప్రోత్సహించడం అనేటువంటి పద్ధతి అనేటువంటిది తప్పు ఇది ఫార్మా పరిశ్రమ ముఖ్యంగా గత ముప్పై ఏళ్ళలో తొంభైలో కేవలం ఐదు వేల కోట్లు దాని మొత్తం దేశం యొక్క టర్న్అవర్ కానీ ఈరోజు మూడు లక్షల కోట్లు పెరిగింది ఫార్మా అలాగే రాష్ట్రంలో పది మంది ధనవంతుల్లో మొదటి ఏడుగురు ధనవంతులు ఫార్మా కంపెనీ యజమాని అటువంటి అన్నం పెరిగినటువంటి రంగంలో వాళ్ళకి లాభాలు లేదు కానీ ఈ భద్రతలు తీసుకోవడంలో వాళ్ళని యజమాని అడిగేటువంటి వాళ్ళు లేరు అడ్డు అప్పు లేకుండా ఇది ఈరోజు ప్రమాదకరమైనటువంటి పరిస్థితి రాజకీయ నాయకులు ఎన్నిక ఇది ప్రమాదాలు జరిగిన వెంటనే హడావుడి చేయడం కానీ అసలు నివేదికలే బయటికి రావు ర్యాండిక్స్ లో రెండు వందల మంది గ్యాస్ట్ హౌస్ ఉంటాయి ఈ రోజుకి నివేదిక బయట ఉన్నారు మేము వారానికి ఒకసారి అధికారులకు ఫోన్ చేస్తున్నాం లేదండి మా దగ్గర లేదు మా దగ్గర రాలేదని చెప్తున్నారు అన్ని మోసమే అందువల్ల యజమానులు చేసేటువంటి తప్పుడు పనులని ప్రభుత్వాలు కవర్ చేస్తున్నాయి ప్రభుత్వాలు కాపాడుతున్నాయి అందువల్లనే ఈ ప్రమాదాలు అనేటువంటి పెరుగుతున్నాయి అందుకని ఫార్మా పరిశ్రమ అలాగే సిమెంట్ పరిశ్రమ రియాక్టర్స్ ఉండేటువంటి కెమికల్ పరిశ్రమల్లో ఈ ప్రమాదాలు రోజు రోజుకి పెరుగుతాయి ఈ ప్రమాదాలను అరికట్టాలి ప్రజలే మేల్కోవడం తప్ప ఇంకా రెండో మార్గం అనేటువంటిది లేదు అందుకని జూలై తొమ్మిదవ తేదీన ఈ ఇన్స్పెక్షన్స్ అనేటువంటి కంపల్సరీగా ఉండాలనేది మా డిమాండ్స్లో ముఖ్యమైనటువంటిది లేబర్ కోడ్స్ ఎత్తేయాలనేటువంటి డిమాండ్స్ ప్రధానమైనటువంటిది జూలై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్తం అయినటువంటి సభకి పదకొండు కార్మిక సంఘాలు ఒక బిఎంఎస్ మినహా మిగిలిన అన్ని కార్మిక సంఘాలు అనేటువంటి జరిగింది బిఎంఎస్ ఈ రోజు కార్మిక ద్రోహం చేస్తుంది రెండు లేబర్ కోడ్లు మేము వ్యతిరేకిస్తున్నాం అని చెబుతున్నారు రెండు బలపరుస్తున్నాం అని చెబుతున్నారు ఏమిటి రెండు అంటే వేతనాల కోడ్ బలపరుస్తున్నాం అన్నారు వేతనాల కోడ్ అంటే ఏమిటంటే ఇప్పుడు ఇదివరకట్లాగా కనీస వేతనాలు ఏర్పాటు చేసేటువంటి సిద్ధం వ్యతిస్తున్నాను జాతీయ కనీస వేతనం నూట రూపాయలుగా నిర్ణయి దాన్ని బలపరుస్తున్నారు రెండోది ఏమిటనంటే సంక్షేమ లేబర్ కోడ్ మరొకటి ఒకటి ఉంది దాన్ని ఆ లేబర్ లో పిఎఫ్ ఈఎస్ఐ వీటికి సంబంధించినటువంటి అంశాలు ఈటలు తనిఖీలు అనేది లేదు మరి దేన్ని బలపరిచినట్టు కేవలం బీజేపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి తప్పుడు చర్యలన్నింటినీ బలపరుస్తుంది విశాఖ స్టీల్ ప్లాంట్లో ప్రైవేటీకరణ బలపరుస్తూ ఉంది వారిని ప్రెస్ మీట్లో కూడా ఆ విధంగా చెప్పడం జరిగింది దాన్ని కార్మికుల మీద నెప్పనెడతా ఉన్నారు పచ్చి తప్పు పచ్చి దుర్మార్గం అయినటువంటి కార్మిక వర్గాన్ని అత్యధిక అతి తక్కువగా తీసి తీసుకో తగ్గించడం అనేటువంటిది ఈరోజు ప్రైవేట్ కంపెనీల యొక్క డిమాండ్ దానికి అనుగుణంగా ఆటోమేషన్ రోబోట్స్ ఉపయోగించడం ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ వాడికి ఇచ్చిన దాంట్లో మొదట్లో పోస్కోతో అగ్రిమెంట్ అయింది పోస్కో ప్రపంచంలో అత్యధిక రోబోట్లో ఉపయోగించేటువంటి స్టీల్ ప్లాంట్ అలాగే ఒక్క డ్రైవర్ ఉండాలి అందులో అన్మాన్ వెహికల్స్ అన్ని మనుషులు లేనిటువంటి వాహనాలు మాత్రం నడుస్తాయి అన్ని ఇక్కడ ఇరవై టన్నుల ట్రక్కులు ఉంటాయి అక్కడ వంద టన్నుల ట్రక్కులు ఉంటాయి ఆ విధంగా మనుషుల్ని ఎంత తగ్గించాలి అతి తక్కువ తగ్గించడం అని దీన్ని బలపరుస్తూ ఇప్పుడు ఉత్పత్తి జరుగుతుంది కదా అన్ని తప్పుడు వాదనలు చేస్తున్నారు ఇది తప్పు స్టీల్ ప్లాంట్ ని ఈరోజు ప్రైవేట్ చేయాలనేటువంటి దానిలో భాగంగా మనుషుల్ని కార్మిక వర్గాన్ని అతి తక్కువగా ఉంచాలనేటువంటి ప్రైవేట్ వాడి యొక్క డిమాండ్ కోసం చేస్తున్నారు తప్ప స్టీల్ ప్లాంట్ వైపులుగా లాభాలు వస్తున్నాడు అనేటువంటిది కాదు నేను ఈ రోజు ఉత్పత్తి పెరగాలంటే మనుషులు పెరగాలి నైపుణ్యం పెరగాలి నైపుణ్యమైనటువంటి కార్మికులు ఈ రోజు విఆర్ఎస్ పెట్టి పర్మనెంట్ ఎంప్లాయీస్ ని ఆఫీసర్లను కూడా తొలగిస్తున్నారు ఆఫీసర్లను కూడా బలవంతంగా బయటకు నెడుతున్నారు జీతాలు లేనట్టుగా తొమ్మిది నెలల నుంచి పది నెలల నుంచి ఇరవై శాతం జీతం కట్ చేస్తున్నారు ఒకవైపునేమో పదకొండు వేల నాలుగు వందల కోట్లు ప్యాకేజ్ ఇచ్చామన్నారు జీతాలు ఇవ్వడం లేదు హెచ్ఆర్ఏ ఎత్తేసారు బోనస్ ఎత్తేసారు ఇన్సెంటివ్ ఎత్తేసారు అలాగే పవర్ యూనిట్ కి ఇదివరకు యాభై పైసలు ఉండేది పవర్ అక్కడ ఉత్పత్తి అవుతుంది కానీ అది దాన్ని పదహారు రెట్లు పెంచి ఎనిమిది రూపాయలు యూనిట్ వసూలు చేస్తున్నారు అంటే కార్మికులు మీరు ఇక్కడ ఉండక్కర్లేదు పొగబెట్టి పొమ్మన్నట్టుగా నెట్టేసేటువంటి పద్ధతులు అవలంబిస్తున్నారు కాంట్రాక్ట్ కార్మికులకు ఒక్క నోటీస్ ఒక్క రూపాయి నష్టపరిహారం వల్ల వాళ్ళని తొలగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అందుకని ఈ రోజు ఫార్మా కంపెనీలో జరిగేటువంటి ప్రమాదాలకి ఇన్స్పెక్షన్స్ కి స్టీల్ ప్లాంట్ కి ఈ విధానాలన్నీ ఒకటే కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలు ఈరోజు కార్మిక వర్గానికి వ్యతిరేకంగాను కార్మికుల యొక్క వారి భద్రతకి వ్యతిరేకంగాను ఈ లేబర్ కోడ్లు అనేటువంటిది ఉన్నాయి అట్లాగే ప్రైవేటీకరణ అనేటువంటి విధానం నో రిక్రూట్మెంట్ నో పర్మినెంట్ ఇలాంటి విధానాలు ఉన్నాయి అందుకని ఈ విధానాలకు వ్యతిరేకంగా జూలై తొమ్మిదో తేదీన దేశవ్యాప్తమైనటువంటి సమ్మె సమ జరుగుతుంది ఈ ప్రమాదాలకు వ్యతిరేకంగా కూడా ఈ సమ్మె భాగం అవుతుంది అందుకని ఈ సమ్మె జయప్రదం చేయాలని యావత్ కార్మిక వర్గానికి సిఐటి తరఫున విజ్ఞప్తి చేస్తున్నారు